రుధిరం ఏరై పారిన అదరం బెదరం బరిలో పోరే సలిపే.
ఈ గాండ్ల సంఘానికి పిలువగానే వచ్చిన అందరికీ, దీన్ని బలపరచడానికి వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒక సంఘం అనేది కాదు ఇది, దీన్ని మన గాండ్ల సంఘం కులం గురించి పోరాడుతున్నాము. ఇవాళ మనము ఏదో 4 రూపాయలు సంపాదించంగానే రెడ్డి అని పెట్టుకొని మనం ఒక చిన్న ఎనుకున్న వాళ్ళను, పేదోళ్ళను మనం ఒక నట్టేట్ల ముంచినట్టు జరుగుతుంది. వాళ్ళ పిల్లలు చదివించుకోని పరిస్థితిలో ఇంకో మన కులం ఉన్నది. వాళ్ళాటి వాళ్ళకు అన్యాయం జరిగితే మనం ఇవాళ డబ్బులు ముందుకు పోయినాక వాళ్ళు వెనక ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని తిట్లు తిడతారు అనేది గమనించి మీరు చెన్నూరులో పెట్టిన మీటింగును మీరు క్యాన్సిల్ చేసుకొని పేదవాళ్ళ గురించి ఆలోచించుకొని, మనం డబ్బులు సంపాదించినాం, ఇవాళ మనం రెడ్లమైనం అయిపోయిందంటే డబ్బు సంపాదించగానే రెడ్లు కాలేదు. మీ అయ్యల పేరు ఏముండే, మీ తాతల పేరు ఏముండే, అయ్యలుండే. ఇవాళ నువ్వు రెడ్లు పెట్టుకొని నేను రెడ్డిని అయిందని మీటింగులు పెట్టుడు ఇది చాలా మేము వ్యతిరేకిస్తున్నాం మా సంఘం తరపున. మీరు మా కులంతో మీరు మెదులుతారా, లేకపోతే మీరు డివైడ్ అయ్యి రెడ్లకి వెళ్ళిపోతే ఒన్రి, కానీ మీటింగులు పెట్టి మా కులంలోనూ డిస్టర్బెన్స్ చేసి చెయ్యకుండదని మేము మా హృదయపూర్వకంగా మా నుంచి వచ్చిన అందరు కూడా హెచ్చరిస్తున్నారు. కావున మీరు ఒకటే ఒకటి, ఇంతకుముందు ఏ కులంలో మనం సర్టిఫికెట్లు పొందున్నామో ఆ సర్టిఫికెట్లను చూసుకోండి, ఆ సర్టిఫికెట్లతోని పదవులు ఎందరు చేసిండ్రు అనేది గమనించండి. రెండోది, ఇవాళ మీరు ఏదో మేము పెద్ద స్థాయికి వెళ్ళిపోతున్నాము అనేది మీరు పెట్టుకొని పేద ప్రజలను నట్టేట్ల ముంచకుండి అని మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగించుకుంటాను.
మీ పేరు అవన్నీ చెప్పలేదు.
నేను బాపురెడ్డి, నాకు రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి కూడా వచ్చింది. నేను రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శిగా చేసిన. రెండోది, మా తండ్రి పేరు గౌరయ్య. నా పేరు అని అంటే పెడతారు బైదాం బాపురెడ్డి అంటారు, అది అంటారు, కానీ మా తండ్రి పేరు గౌరయ్య. అదే గౌరయ్య గుర్తించుకొని మేము గాండ్ల సంఘాన్ని కంటిన్యూ చేస్తున్నామని తెలియజేస్తున్నాం.